శ్రీ తుమ్మనపల్లి విద్యాసాగర్ రావు గారు, వీరు జెడ్పిహెచ్ఎస్ రుక్మాపూర్లో ఈ మధ్యలో ప్రమోషన్ తీసుకోవడం జరిగింది. వీరు ఎన్సిసి ఎన్సిసిలో సుదీర్ఘకాలంగా ఆఫీసర్గా పనిచేశారు కొత్తపల్లి హై స్కూల్లో. ఈ మధ్యనే వీరు చొప్పదండి జెడ్పిహెచ్ఎస్ రుక్మాపూర్ చొప్పదండి మండల్కి జిహెచ్ఎంస్గా వెళ్ళడం జరిగింది. వారికి అభినందనలు తెలియజేస్తూ మరి వారిని సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. నేను కరీంనగర్ వచ్చిన తర్వాత వెలమ అసోసియేషన్లో మెంబర్షిప్ తీసుకున్న తర్వాత నాకు అప్పటి నుండి ప్రతి నే సంవత్సరానికి నా బర్త్డేకు ఫస్ట్ విషెస్ వచ్చేది జోగినిపల్లి రఘునందన్ రావు గారు. నా బర్త్డే నేనే మర్చిపోదు, కానీ వారి మెసేజ్ చూసినాక నాకు గుర్తొస్తుండే. కాబట్టి వారు కమ్యూనిటీని సమైక్యపరచడంలో వారు చేస్తున్నటువంటి శ్రమను మనం అందరం అభినందించాలి. వారు ఉపాధ్యాయ కమ్యూనిటీకి టీచర్స్ డే సందర్భంగా పాదాభివందనం చేసిండ్రు అన్నారు వారి మాటల్లో. మా టీచర్స్ కమ్యూనిటీ తరఫున మీరు చేస్తున్నటువంటి శ్రమకు మీకు కూడా మా తరఫున పాదాభివందనం. అది మా ధర్మం. ఎందుకంటే మన కమ్యూనిటీ అంతరించిపోయే దశకు వస్తున్నది, ఒకప్పట్లాగా లేదు. ఇప్పుడు మన పిల్లలు ఎవరు కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ తగ్గి కనీసం మన ఒకటి మన పిల్లలకు మన బంధువుల పేర్లు రాయమని ఒక చిట్టిస్తే ఎంతమంది పేర్లు రాస్తారో చూడండి. నీకు తెలిసిన బంధువుల పేర్లు రాయమంటే ఒక ఇరవై మంది కంటే ఎక్కువ రాయరు. అట్లాంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి. మరి నా విషయానికి వస్తే మాది కంది కట్కూరు ప్రాపరు. నేను మా ఊర్లో సెవెంత్ దాకా చదివి తదుపరి ధర్మారంలో ఎయిత్ నైన్త్ టెన్త్ చదివి సిద్దిపేటలో డిగ్రీ చేసినాం. తర్వాత బీఈడి తర్వాత అపాయింట్మెంట్ ఫస్ట్ పర్లపల్లిలో చేసినాం. అయితే నాకు ఒకసారి జగిత్యాల పోయేటప్పుడు బస్సులో కొత్తపల్లిలో పనిచేయాలి అని ఉద్యోగం రాకముందే అనిపించింది. నా అపాయింట్మెంట్ అప్పుడు తొంభై నాలుగు డిఎస్సి మాది. నేను సీఈఓ తోటి మేనేజ్ చేసుకొని కొత్తపల్లి అపాయింట్మెంట్ తీసుకున్నాను. కొత్తపల్లి అపాయింట్మెంట్ తీసుకుంటే ఏమైందంటే ఒక త్రీ డేస్ అయితే నేను జాయిన్ కావాలి. జాయిన్ అయిదామంటే అప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్ నేను చూసిన చూసే వరకు గంభీరావుపేట మండలి కొత్తపల్లి.
ఏం చేయాలి అని రాత్రి ఎనిమిది గంటలకు ఉరికినాం. మళ్ళా సార్ అప్పుడు సాంబశివరాజు అని సీఈఓ ఉంటుండే. మరి ఉన్న పోస్టులన్నీ అయిపోయినాయి కదా, మరి తప్పదు కదా పోవడు అంటే తీగలగుట్టపల్లి ఉంది పోతావా అన్నాడు. నేను ప్రైమరీ స్కూల్కి అసలే పోను, నాకు హై స్కూల్ కావాలి. అప్పుడు లిస్ట్ ఇస్తే నాకు పర్లపల్లి అందులో కొద్దిగా దగ్గర కనబడ్డది. పర్లపల్లి అంటే పాపం రాత్రి రాత్రి ఆర్డర్ చేసి ఇచ్చాను. అక్కడ ఐదున్నర సంవత్సరాలు అక్కడికి పోయిన తర్వాత స్కూల్ ఎట్లుందంటే మొత్తము గూన మనం సూరు ఇట్లా నిలబెడతారు కదా, ఏదో కట్టెలు దూలం నిలబెడతారు సపోర్ట్ కూలిపోయేదాన్ని. అట్లా ఉంటే అప్పుడు ఆ ఊరోళ్ళతోటి కొత్తగా అపాయింట్మెంట్ అయినా కూడా వాళ్ళతో సమైక్యపరిచి ఒక టూ ఇయర్స్లోనే అదంతా కూలగొట్టి ఒక పెద్ద బిల్డింగ్ కట్టించినాం మేము. కాంపౌండ్ వాళ్ళు లేకుంటే కూడా నాలుగు ఎకరాల స్థలము కాంపౌండ్ వాళ్ళు కూడా పెట్టించి మంచి చెట్లు పెట్టి ఆ ఉన్నన్ని రోజులు ఇప్పటికీ ఆ ఊరు వాళ్ళు మాతోటి చాలామంది టచ్లో ఉంటారు. వన్ ఇయర్కి ఒకసారి మమ్మల్ని పిలిచి ప్రోగ్రామ్స్ చేస్తుంటారు. తర్వాత అక్కడ ఐదున్నర సంవత్సరాల తర్వాత ప్రమోషన్లో అప్పుడు జడ్పీ చైర్మన్ కేవీ రాజేశ్వరరావు గారు సహకారంతో నేను కొత్తపల్లిలో ప్రవేశించడం జరిగింది. అప్పుడు సాధించాను నేను. ఎస్జిటిగా సాధించలేంది స్కూల్ అసిస్టెంట్గా దానికి కేవీ రాజేశ్వరరావు గారు, ఎమ్మెల్యే పాపారావు గారు హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేసి యూనియన్ వాళ్ళందరినీ మెప్పించి, అది ప్రతాపరావు గారికి తెలిసి కూడా బాగా అప్పుడు జరిగిన సంఘటనలన్నీ. కొత్తపల్లి అయిన తర్వాత రెండు వేల ఒకటిలో రెండు వేల మూడు సంవత్సరాల తర్వాత నేను ఆ స్కూల్కు ఎన్సీసీ తీసుకొచ్చాను. అప్పటిదాకా ఎన్సీసీ లేదు. ఎన్సీసీ తీసుకొచ్చిన తర్వాత అప్పుడు ఆ బటాలియన్లో చాలా స్కూళ్ళు ఉండేటివి, మానకొండూరు, లయోలా స్కూలు అవి ఇవి అవన్నీ టాప్లో నడిచేటివి. ఒక టూ ఇయర్స్ తర్వాత మా ఎన్సీసీ బటాలియన్లో టాప్ స్కూల్ ఏదంటే కొత్తపల్లి. మా సీఓ వచ్చి మా పిల్లలు కార్యక్రమాలు చేస్తుంటే స్కూల్లోకి వచ్చి కూర్చుండేది. ఒక్కొక్క ఏఎన్ఓస్ అంటారు ఎన్సీసీ నడిపించే వాళ్ళను, వాళ్ళు సీఓ దగ్గరకు పోయి అపాయింట్మెంట్ తీసుకుంటే ఒక గంట సేపు నిలబెట్టేది, గంట తర్వాత అపాయింట్మెంట్ ఇచ్చేది. కానీ నాకు డైరెక్ట్ ఉంటుండే, ఎందుకంటే నేను చేసినటువంటి సర్వీస్ ఆయన గుర్తించి నువ్వు ఎప్పుడు వచ్చినా కూడా అపాయింట్మెంట్ లెటర్ నాకు చిట్టి పంపకు, డైరెక్ట్ వచ్చేసేయని చెప్తుండే. అంత హుందాగా మనము నడిపించినాం. తర్వాత అదే క్రమంలో ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఒక గంట సేపు అనేది చెప్పగలుగుతా కార్యక్రమాలు. మా టీచర్ కమ్యూనిటీ వాళ్ళందరికీ తెలుసు. తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ టీచరు కూడా ఎయిట్ ఇయర్స్ తర్వాత ట్రాన్స్ఫర్ అవుతారు ఇంకో దిక్కు. కానీ నేను కొత్తపల్లిలో ఇరవై మూడు సంవత్సరాల ఎనిమిది నెలల మూడు రోజులు చేసాను. ఆ రికార్డును ఇంతవరకు ఎవరు లేరు, ఫ్యూచర్లో కూడా ఎవరు బద్దలు చేయలేరు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా లేరు. సో ఎన్సీసీ ఒకటి కాదు, ఎన్సీసీ ఉన్నా కూడా రెండు వేల పదమూడులో అది కూడా చెప్తా ఒక మధ్యలో రెండు వేల పదమూడులో ఒక జీవో వచ్చింది, ఎన్సీసీ ఉన్నా కూడా compulsory transfer eight years land standing వర్తించదు అని. అప్పుడు నేను ఏం చేసిన, జీవోను బాగా చదువుకున్నా. అందులో ఒకటి ఏమి ఇచ్చిండంటే ఒక రూలు, ఎన్సీసీ వాళ్ళు కూడా కంపల్సరీ పోవాలి, పోయిన దగ్గర ఎన్సీసీ ఓపెన్ చేసుకోవాలి. అదొకటి నాకు బాగా నచ్చింది వాళ్ళు పెట్టింది. ఏం చేసినా కౌన్సిలింగ్ పోయినా నేను కోర్టులో కేసు వేసినాం. కోర్టులో కేసు హైకోర్టులో అయితే మాకు స్టే రాలే. చాలా ప్రయత్నం చేసినాము, డెబ్బై ఒక్క మంది ఎఫెక్ట్ అవుతున్నాం అప్పుడు స్టేట్ మొత్తంలో. ఏం చేసినా నాకున్న ఒక ఇద్దరు అధికారులు సన్నిహితులతో విచారణ చేసిన చేసి నేను కౌన్సిలింగ్కి పోయినా. పోయి యూపీఎస్ గంగాధర మండల్లో అన్విత వాళ్ళ ఊరు ఏదో యూపీఎస్ తీసుకున్నా, ఆ ఊరు ఎక్కడ ఉంటుందో నాకు తెలియదు. పోయినా చక్కగా యూపీఎస్ అని కోరుకున్నా. అక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరూ మన మురళీధర్ రావు ఉండే, నూర్లు మురళీధరరావు పక్కకే. అప్పుడు నాకు DO అన్నాడు, నువ్వు హై స్కూల్ పోక సిరిసిల్ల కాడ ఎన్సీసీ ఉంది కదా అక్కడికి పోక నువ్వు యూపీఎస్ ఎందుకు కోరుకుంటున్నావు అంటే, నా ఇష్టం సార్, ఆప్షన్ మీరు లిస్ట్లో ఇచ్చింది నా నా ఇష్టం ఉన్నది కోరుకుంటా అని చెప్పి యూపీఎస్ పోయాను. పెగడపల్లి మండలం అది, ఎల్లాపూర్ ఎల్లాపూర్ రైట్. పోయినాక అక్కడ నూర్లు మురళీధరరావు వెంటనే అన్నాడు, ఆయన యూపీఎస్ కోరుకున్నాడంటే దాని వెనక ఏదో కథ ఉంటుంది అన్నాడు. అన్నాక పోయినా డైరెక్ట్ నేను ఆ పోయిన దగ్గర ఓపెన్ చేసుకోమనే క్లాస్ మీద నేను హైకోర్టులో పిటిషన్ వేసాను. నేను ఒక యూపీఎస్ తీసుకున్నా, అక్కడ ఎన్సీసీ ఎట్లా పెట్టుకోవాలి, హై స్కూల్లో పెట్టుకోవాలి. మళ్ళీ హై స్కూల్లో పెట్టుకోవాలంటే కూడా దానికి కండిషన్స్ ఉంటాయి, స్ట్రెంత్ కావాలి, గ్రౌండ్ కావాలి, ఫైరింగ్ రేంజ్ కావాలి, ఇవన్నీ ఉంటాయి. వెంటనే హైకోర్టులో నాకు స్టే వచ్చింది, నేను అక్కడి నుంచి తీయద్దు అక్కడి నుంచి తీయద్దు అని స్టే ఇచ్చాను. ఫైనల్ ఆర్డర్ రాలే. స్టే ఇచ్చినాక నేను అక్కడనే ఉన్నా, నా దగ్గరికి వచ్చిన అయినా రాలేకపోయాడు. అట్లా ఒక పది మంది ఆగిపోయారు. అప్పుడు సబ్స్టిట్యూట్ లేని రిలీవ్ చేసుడు లేకుండా ఆగిపోయినాక టూ ఇయర్స్ తర్వాత రెండు వేల పదిహేనులో శ్రీనివాచార్య సార్ DO ఉండి నా దగ్గరికి ఎవరైతే వచ్చిండ్రో ఆయన ఆరబెల్లికి ఇచ్చి నన్ను అక్కడనే ఉండు అని మళ్ళీ ఆర్డర్ ఇచ్చాను. సో ఆ క్రమంలో అంత పోరాటం, ఎందుకంటే అది అక్కడ ఉన్నటువంటి లొసుగును మనం పాజిటివ్గా చేసుకున్నాం, పాజిటివ్గా చేసుకుని ఆగిపోయాను. అనేక సంఘాల వాళ్ళు కూడా ఒక్కొక్కరు రెండు సంఘాల వాళ్ళు పేపర్లలో ఇచ్చారు, ఈయన ఎన్ని రోజులు ఉంటుండు, పదిహేడు ఏళ్ళు ఉన్నాడు ట్రాన్స్ఫర్. నేను నేను ప్రశాంతంగా పనిచేసుకుంటున్నా, బయట వరుకుంటూ వరుకుంటా వాళ్ళే ఫెయిల్ అయ్యారు కానీ నేను పట్టించుకోలేదు. సో అట్లా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నాకు ప్రమోషన్ వచ్చిండే శరత్ వాళ్ళతోటి, నేను తీసుకోలేదు, not willing ఇచ్చిన. అప్పుడు కూడా మన వాళ్ళందరూ కోపానికి వచ్చారు, ప్రభాకర్ రావు కానీ వీళ్ళంతా ఎందుకు తీసుకోలేదు ఎందుకు తీసుకోలేదు. సో నాకు గ్యారంటీ తెలుసు, మళ్ళీ మూడేళ్ళు నాలుగేళ్ళలో గ్యారంటీ తీసుకుంటా అని మొన్న అవకాశం వచ్చింది. రుక్మాపూర్ అయినా ఇప్పుడు కూడా బయట పబ్లిక్ మొన్నటిదాకా చేసిండు, మళ్ళీ గిన్నె ఉన్నాడని ఏడుపు మాత్రం బయట బాగుంది. అయితే ఇంకా దుర్షాడు యాక్చువల్లీ మీ దుర్షాడు వచ్చేది ఉండే నాకు వన్ is to వన్లో ఎస్సీ వాళ్ళు ముందుకు వచ్చుట్లే మేము కొద్దిగా వెనుకకు పోయినాం రిజర్వేషన్ రోస్టర్లో. మరి కొత్త పెళ్లికాడ కూడా ఇరవై మూడు సంవత్సరాలు ఎనిమిది ఏళ్ళు నేను ఎవ్వరికి కూడా భయపడ్డది లేదు. ఎవరికి ఊర్లో చాలా హుందాగా ఉన్నాము, స్కూల్లో చాలా యాక్టివిటీస్ చేసినాము. ఈవెన్ ఒక చాలా ఉన్నాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్తా, వాసాల రమేష్ ఎంపీపీ, ఊర్లో చాలా పెద్ద కింగ్. ఆయన అనుకుంటే ఏదైనా జరుగుతుంది ఊర్లో. అంతకుముందు ఒక బిఎస్ఎన్ఎల్ టవర్ వేస్తే దాన్ని నేను ఆపించాను. ఒక లైబ్రరీ కడితే ఊరు లైబ్రరీ దాన్ని కూడా వద్దంటే వాళ్ళు ఏమన్నారా, కాంట్రాక్టర్ వచ్చి సార్ కట్టేదా కాగురి, కట్టినాక మీరే తీసుకోరంటే ఇడిచిపెట్టారు. సో ఆ రూమ్ మాకే అయిపోయింది. ఆ టవర్ వేస్తే ఆ టవరు పని అయిన ఒక మూడు లక్షల పని అయిందని కూడా తర్వాత బిఎస్ఎన్ఎల్ వాళ్ళు మొత్తం మెటీరియల్తో సహా తీసుకొని పోయేటట్టు చేసినాం. అప్పుడు అదంతా ఎట్లా చేసినామంటే ఇంకా రెండు గంటల టైం పడుతుంది చెప్పడానికి. వాసాల రమేష్ ఒక వాటర్ ట్యాంక్ మా స్కూల్లో మిషన్ భగీరథ వాటర్ ట్యాంక్ కడదామని స్టార్ట్ చేసాం. నేను వద్దని చెప్పినాను. నేను హెడ్ మాస్టర్ కాకుండా అక్కడ ఆ స్కూల్లో అక్కడ మనం చెప్పింది అంటే మనం వర్క్ చేస్తాం కాబట్టి మనకు కొద్దిగా రెస్పెక్ట్ ఉండేది. వద్దని చెప్తే ఆయన ఏం చేసిండు, ఈసారి చెప్తే ఇట్లా నేను మా ఎంపీపీని కదా మొదలు పెడతా అని పని మొదలు పెట్టిండు. మరి నేను అంతకుముందు మూడు నాలుగు కార్యక్రమాలు ఆపిన వాటికి ఏం గుర్తింపు లేదు. నేను అనుకున్న బిడ్డ నడిపి అని కొద్దిగా నడివికైనా కాపుతా అని నేను మనసులో పెట్టుకున్నాను. ఫిల్టర్లు అయిపోయినాయి, డోంబడే స్టేజ్కి వచ్చింది. మా పాత స్టూడెంట్ వాడు వచ్చిండు, సార్ దీన్ని ఆపడానికి ఏం చేద్దాం సార్ అని వాడిని పిలిచి చెప్పిన విషయం. అప్పుడు నేను డిఓ ఆఫీస్లో భారీ సార్ ఉండే సూపరింటెండెంట్ శ్రీహరి సార్ వీళ్ళతో విచారం చేస్తే వాళ్ళు ఎయిటీ ఎయిట్లో ఒక జీవో ఇచ్చిండ్రు, ఫైవ్ ట్వంటీ ఫోర్ జీవో. అందులో ముప్పై సెక్షన్లో ఉంది ఎలాంటి నిర్మాణాలు చేయొద్దని. దాని మీద నా స్టూడెంట్ తోటి హైకోర్టులో కేసు వేయించాను. కేసు వేయిస్తే హైకోర్టు స్టే వచ్చింది. వాళ్ళు ఎక్కడికైతే పని ఆగిందో ఇప్పటికి కూడా అది నిషాన్ అట్లే ఉంది. ఆ ట్యాంకుని తీసుకుపోయి ఇంకొకడ కట్టుకున్నారు. ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా ఊరోళ్ళు ఈ ట్యాంక్ ఎందుకు ఆగింది, తరతరాలు ఇప్పుడు ఆ బడి ఉన్న రోజులు కూడా ఈ ట్యాంక్ ఎక్కిందా ఎందుకు ఆగిందంటే పలానా సార్ ఆపిండు అనేది వస్తుంది. అప్పటి నుంచి మాకు ఇంతవరకు స్కూల్లో ఊరోళ్ళు వాళ్ళు అడుగు పెట్టడానికి కూడా భయపడుతుంది. కాబట్టి మనము నిజంగా ఈ ఇప్పుడున్నటువంటి విద్యా వ్యవస్థలో ఇన్ని స్కూళ్ళల్లో ఏదన్నా ఒక స్కూలు మంచి డిసిప్లిన్గా ఉంది, మంచిగా ప్రాపర్గా నడుస్తుంది అంటే ఆ స్కూల్లో ఒక వెల్మా టీచర్ ఉన్నట్టుగానే మనం గుర్తుంచుకోవాలి. ఎక్కడైతే మన కమ్యూనిటీ టీచర్ ఉన్నాడో, టీచర్స్ కానీ టీచర్ కానీ ఉన్నాడో ఆ స్కూల్లో తప్పకుండా వ్యవస్థ బాగుంటుంది. మనం అందరినీ కొరిలేట్ చేసుకొని మనము చేస్తున్నాం. ఇట్లా మన నా సర్వీస్లో నేను చాలా ఉన్నాయి. సుమని కూడా నాతో కొద్ది రోజులు పనిచేసింది, ఆమె కూడా తెలుసు. సో ఎక్కడ కూడా తగ్గకుండా పనిచేసిన మేము అందరికీ విలువ ఇచ్చినాము, విలువ తీసుకున్నాము. అది మన కమ్యూనిటీ గొప్పతనం. ఇప్పుడు రుక్మాపూర్లో హెచ్ఎంగా వన్ వీక్ క్రితం జాయిన్ అయ్యాను. అక్కడ కూడా ఉన్న సర్వీసులో ఏదో ఒక కార్యక్రమం చే చేయాలని ఒక ప్లాన్ చేసుకుంటున్నా, ఒక విజన్ తీసుకుంటున్నాం. సో దానికి అందరికీ మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Thank you అన్నగారు. ఈ సందర్భంగా మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రశంసా పత్రాన్ని అందజేయవలసిందిగా కోరుకుంటున్నాను.
సప్తస్వరామృత జ్ఞాన ప్రదాయ గురవే నమః. రీస్వరనందిత శృతి తత్వాయ గురవే నమః. గమగధీభావరసలసి.